హలో, సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టుంది. మల్లి మొగ్గల రేట్ ఆకాశాన్ని అంటినట్టుంది. అదేనండి, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా పువ్వుల సీజన్ కూడా స్టార్ట్ అయిపోయినట్టే. పిట్ట కొంచెం కోతగానమంటే ఇదేనేమోనండి. చెట్టు చూసారా ఎంత చిన్నగా ఉందో, పువ్వులు మాత్రం ఎన్ని పూసినాయో. శ్రీరామనవమి కదా, రాముల వారికి మాల కట్టిద్దామని చెప్పి కోసాము. కోయడానికి ఒక గంట పట్టిందండి బాబు. ఇంకా మాల కట్టడానికి ఎన్ని గంటలు పట్టిందో మీరే ఆలోచించుకోండి. ఈ ఒకే ఒక చెట్టుకు పూసిన కనకాంబరాలు అనమాట. మధ్య మధ్యలో వేసి మాల కట్టాము. ఫైనల్ గా నాలుగు దండలు అయితే కంప్లీట్ చేసేసాము. ఈ లోపు మా బుడ్డోడు ఏడ్ చేస్తున్నాడు, నిద్ర టైం అయిపోయింది.
నైట్ అంతా కష్టపడి కట్టిన మాల పొద్దున్నే రాములవారి మెడలో చూసేటప్పటికి కష్టం అంతా చాలా చిన్నగా కనిపించింది. ఏంటి పూల మాల కట్టడం అంత కష్టం అనుకుంటారేమో, అది కడితేనే తెలుస్తుంది. నడుము నొప్పి పట్టేసిందండి బాబు ఈ మాలన్నీ కట్టేటప్పటికి. ఆ తర్వాత పొద్దున్నే శ్రీరామనవమి రోజున కళ్యాణం అయిపోయాక పానకం పోసేవారు. క్యాన్లు పట్టుకుని గుడికి వెళ్ళే వాళ్ళం. మీలో ఎంతమంది ఇలా వెళ్ళేవారు comment చేయండి. ఆ తర్వాత మీలో ఎవరికైనా వీడియోస్ నచ్చితే కొంచెం subscribe చేసుకోండి, అలాగే share చేయండి, like చేయండి. కళ్యాణం అయిపోయాక భోజనాలు పెట్టారనమాట. ఆ తర్వాత ఉత్సవ విగ్రహాలని ఈవినింగ్ ఇలా ఊరేగిస్తారు, కళ్యాణం చేసిన విగ్రహాలు.